సమాజంలో మనం చూస్తూ ఉంటాం, ఎవరినైనా అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తే వారితో మాట్లాడడానికి కూడా కొంతమంది సంశయిస్తారు, ఆ కుటుంబాలను కూడా పక్కన పెట్టేస్తారు. అయితే ఇదంతా పేదవారు, మధ్యతరగతి వారు, సామాన్యులకు మాత్రమే. ఇప్పుడు రోజులు మారిపోయాయి. రాజకీయ నాయకుడు జైలుకి వెళ్తే సానుభూతి పెరుగుతోంది ప్రజల్లో. అన్యాయంగా అక్రమంగా ప్రజాసేవ చేసిన నాయకుడిని ఇలా జైల్లో పెట్టారని అధికార పార్టీపై బగ్గుమంటున్నారు జనం కూడా. వారిని బయటకు వచ్చిన తర్వాత ఎన్నికలు జరుగుతుంటే అగ్రపీఠంలో కూర్చోబెడుతున్నారు, వారికే విజయాలు అందిస్తూ ఉన్నారు. ఇటీవల పలు రాష్ట్రాల్లో ఎన్నికల్లో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అందులో మన తెలుగు రాష్ట్రాలు రెండూ ఉన్నాయి. అసలు ఎవరెవరు జైలుకి వెళ్ళి తర్వాత బయటకు వచ్చి ముఖ్యమంత్రులు అయ్యారనేది ఒకసారి చూద్దాం. నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో రెండు వేల ఇరవై మూడులో అప్పటి ఏపీ ప్రభుత్వం అరెస్ట్ చేసింది ఆయన్ని. యాభై మూడు రోజులు జైలు జీవితం గడిపిన చంద్రబాబు బెయిల్పై విడుదలయ్యారు. చంద్రబాబును జైలు పాలు చేయడం అధికార వైసీపీకి కోలుకోలేని దెబ్బతీసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమి కనీవిని ఎరుగని మెజారిటీతో విజయం సాధించింది. చంద్రబాబు తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే తాజా ఎన్నికల్లో జార్ఖండ్లో అదే జరిగింది. హేమంత్ సోరెన్, జార్ఖండ్ ముఖ్యమంత్రి జేఎంఎం నేత హేమంత్ సోరెన్ను ఓ భూ కుంభకోణం కేసులో ఈడీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన అరెస్ట్ చేసింది. అప్పటి ముఖ్యమంత్రి అయిన హేమంత్ అరెస్ట్ అయిన కాసేపటికి తన పదవికి ఆయన రాజీనామా చేశారు. నూట నలభై తొమ్మిది రోజులు జైలు జీవితం గడిపిన తర్వాత బెయిల్పై విడుదలయ్యారు ఆయన. జూలై నాలుగున తిరిగి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. నిన్న ఫలితాలు వచ్చాయి. జేఎంఎం ఆధ్వర్యంలో ఇండియా కూటమి విజయం సాధించింది. మరోసారి హేమంత్ సోరెన్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఆయనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్ను అక్రమాస్తుల కేసులో రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడున సిబిఐ అరెస్ట్ చేసింది. దాదాపు పదహారు నెలలు జైలు జీవితం గడిపారు. రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పార్టీ వైసీపీ అరవై ఏడు స్థానాలు గెలిచింది. ఏపీలో ప్రతిపక్ష పార్టీగా నిలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పార్టీ గెలవడంతో ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేత కేటీఆర్కు చెందిన ఫామ్ హౌస్పై అనుమతి లేకుండా డ్రోన్ ఎగరవేశారనే ఆరోపణలతో రెండు వేల ఇరవై మార్చి ఐదున రేవంత్ రెడ్డి అప్పట్లో ఎంపీని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత బెయిల్పై విడుదలయ్యారు రేవంత్. జైలు నుంచి విడుదలయ్యాక రేవంత్ రెండు వేల ఇరవై ఒకటి జూలైలో టీపీసీసీ అధ్యక్షుడయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు, ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. అలాగే కర్ణాటకలో కూడా ఇదే పరిస్థితి. డీకే శివకుమార్ డీకే శివకుమార్ను మనీ లాండరింగ్ కేసులో రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ మూడున ఈడీ అరెస్ట్ చేసింది. ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై మూడున విడుదలయ్యారు. తర్వాత కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు డీకే. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. అలాగే Omar Abdullah జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన నేపథ్యంలో National Conference party chief Farooq అబ్దుల్లాను కేంద్ర ప్రభుత్వం రెండు వందల ముప్పై రెండు రోజులు గృహ నిర్బంధంలో ఉంచింది.
రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు నుంచి రెండు వేల ఇరవై మార్చి ఇరవై నాలుగు వరకు ఒమర్ నిర్బంధంలో ఉన్నారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఒమర్ గెలుపొందారు. ఆయన పార్టీ ఎన్సీ మొత్తం నలభై రెండు స్థానాల్లో గెలిచి అధికారం చేపట్టింది. ఒమర్ జమ్మూ కాశ్మీర్కి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఎన్నికల ఫలితాలు చూస్తుంటే ప్రజల్లో చాలా మార్పు వచ్చిందనేది స్పష్టమవుతోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.